రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
Rapido customer care అండి.
కెప్టెన్ కేర్ సార్, చెప్పండి.
మేడం, నేను ర్యాపిడో బుకింగు ఒక పోయిన లాస్ట్ వీక్లో గన్నవరం నుంచి కృష్ణలంకకి వచ్చానండి, డ్రాప్ చేశాను.
మీరు డేట్ చెప్పాలి సార్, ఆర్డర్ ఐడి నెంబర్ చెప్పాలి, అప్పుడు మాత్రమే
డేటు February 9.
February 9.
అవును madam.
Okay, time date చెప్పండి. అదే టైం చెప్పండి.
ఇంకా Time 11:46.
AM PM sir? 11:46 AM. Okay, order ID?
Order ID 173.
Order ID 173.
3.
Last four numbers చెప్పండి. 3852 అదేనా?
నాకు ఇక్కడ 3 నెంబర్సే కనిపిస్తుంది మేడం ఇక్కడ.
Okay sir, okay okay, issue అంటే చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి, లేకపోతే ఆర్టీ అని చెప్పేసి 173 అని చూపిస్తుంది. 173.
ఓకే ఓకే, టైం అయితే 1:46 AM కదా?
146 కాదు మేడం, 11:46.
అదే 11:46. ఓకే సార్, చెప్పండి ఇష్యూ ఏంటో.
ఇప్పుడు మా కిలోమీటర్కి ఎంత అమౌంట్, బేస్ ఛార్జ్ ఎంత అండి ఇచ్చేది?
ఓకే సార్, ఒక నిమిషం లైన్లో ఉండండి, చెప్తాను నేను.
చెప్పండి.
14 rupees sir. Base 30 rupees sir.
30 rupees కదా. 23 కిలోమీటర్కి అమౌంట్ ఎంత వస్తుందండి ఒకసారి క్యాల్కులేషన్ చేయండి.
అవును సార్. ఇక్కడ మీరు ట్రావెల్ చేసింది 22.92 sir.
సరే, 100 మీటర్లు ఏముందిలేండి, సరే పోనీ 22.900 మీటర్స్కి క్యాల్కులేషన్ చేయండి, ఎంత వస్తుంది amount?
Okay, 1 minute. 320 sir.
320నా?
అవును సార్.
బేస్ ఛార్జీ కలపరా మరి?
సో మొత్తం 350 సార్.
మీరు ఎలా ఏ లెక్కన వేశారండి? 22.900 మీటర్స్కి ఇంటూ 14 రూపీస్.
14.
ఇక్కడికి 320.6 పైసా చూపిస్తుంది.
320 అమౌంట్.
ప్లస్ ఒక బేస్ ఛార్జీ ఒక 30 రూపీస్ కలిపితే 350 రూపీస్ వస్తుంది.
అవును సార్. ఇప్పుడు ఇష్యూ ఏంటి?
350 వచ్చింది కదా. ఇక్కడ నాకు 311 ఇచ్చారు, 311.
అవును సార్. ఓకే.
మరి ఎందుకు తగ్గిందండి అమౌంట్?
డిమాండ్ లోగా ఉన్నప్పుడు కెప్టెన్కి మినిమం ఎర్నింగ్స్తో ఒక రైడ్ అనేది అసైన్ అవుతుంది. ఈ రైడ్ ఎర్నింగ్స్
డిమాండ్ ఏంటండి అర్థం కాలే, మళ్ళా చెప్పండి. డిమాండు
డిమాండ్ లోగా ఉన్నప్పుడు కెప్టెన్కి మినిమం ఎర్నింగ్స్తో ఒక రైడ్ అనేది అసైన్ అవుతుంది సార్. ఈ రైడ్ ఎర్నింగ్స్ మీకు డేకి ఎక్స్ట్రా ఇన్కమ్. ఓకే. కొన్ని రైడ్స్ డైరెక్ట్గా రేట్ కార్డుతో లింక్ అయి ఉండవు. ఇలాంటి రైడ్స్కి కస్టమర్ ప్రిఫరెన్స్ బేసిక్గా మీకు అమౌంట్ అనేది వస్తుంది.
నాకు అర్థం కాలేదండి. డిమాండ్ ఏంటి? డిమాండ్ లేనప్పుడు బుకింగ్ వచ్చిందంటారా?
అవును సార్. అప్పుడు కస్టమర్
కస్టమరు
ఇది కొన్ని రైడ్స్ ఏమో రేట్ కార్డుతో లింక్ అయ్యి ఉండవు సార్.
ఎందుకని ఉండవండి?
సార్ ఇది డిమాండ్ లోగా ఉన్నప్పుడు కెప్టెన్ ఎర్నింగ్స్ ఒక రైడ్ అనేది అసైన్ అవుతుంది. కొన్ని రైడ్స్ డైరెక్ట్గా రేట్ కార్డుతో లింక్ అయ్యి ఉండవు సార్ ఇలాంటి రైడ్స్ అనేది.
అదేంటండి, మీ కంపెనీలోనే కదా వచ్చేది, మీరే రేట్ కార్డుతో లింక్ అవ్వకపోవడానికి ఏంటి కారణం? మాకు తెలియాలి.
ఈ కస్టమర్ ప్రిఫరెన్స్ బేసిక్గా మీకు అమౌంట్ అనేది వస్తుంది.
ఏంటండి?
సార్ మీకు వినపడుతుందా సార్ నేను చెప్పేది?
మాకు వినిపిస్తుంది కానీ మీరు చెప్పేది క్లారిటీ ఇవ్వట్లేదు మేడం నాకు. మీరు ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కస్టమర్కి డిమాండ్ ఉన్నప్పుడు ఒక రేట్ వస్తుంది అంటున్నారా, లేకపోతే డిమాండ్ లేనప్పుడు ఇంకో రేట్ వస్తుంది అంటున్నారా? నాకు అర్థం కాలేదు చెప్పేది మీరు.
మీకు డిమాండ్ లోగా ఉన్నప్పుడు కెప్టెన్కి మినిమం ఎర్నింగ్స్ ఒక రైడ్ అనేది అసైన్ అవుతుంది. ఈ రైడ్ ఎర్నింగ్స్తో మీకు డేకి ఎక్స్ట్రా ఇన్కమ్.
డేకి ఎక్స్ట్రా ఇన్కమ్మా?
అవును సార్.
ఎలాగండి? ఏ లెక్కలో? అంటే నాకు పొద్దునుంచి సాయంత్రం దాకా ఒక 20 రైడ్స్ ఇచ్చి ఏమన్నా 2000 ఎర్నింగ్ చేస్తే దీనికి ఏమన్నా ఎక్స్ట్రా నాకు బోనస్ కింద ఇచ్చారేంటి ఈ రైడు?
అలా కాదు సార్, మీకు డిమాండ్ లోగా ఉన్నప్పుడు కూడా మీకు ఆర్డర్ అనేది అసైన్ అవుతుంది కదా. సో ఆ రైడ్లో మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది, డేలో ఎక్స్ట్రా ఇన్కమ్.
ఏమండి, ఏ రైడ్ అయినా సరే మీరు రేట్ కార్డు పెట్టినప్పుడు రేట్ కార్డు ప్రకారంగా మాకు బిల్ ఇవ్వాలి. నేను చెప్పమంటారా ఇప్పుడు ముందు నిజం చెప్పమంటారా ఏం జరిగింది ఇది మీకు తెలుసా అసలుకి?
చెప్పండి సార్.
నేను అదే కస్టమర్ యాప్లో అక్కడ గన్నవరం నుంచి వీళ్ళు డ్రాప్ లొకేషన్ కృష్ణలంకి యాప్లో చెక్ చేస్తే 351 రూపీస్ వచ్చింది. అక్కడ కస్టమర్కి తగ్గించుకునే ఆప్షన్ ఇచ్చారు, పెంచుకునే ఆప్షన్ ఇచ్చారు. తెలుసా అండి మీకు ఆ విషయం?
అమౌంట్ అలా ఏం తగ్గదు కదా సార్.
ఏం తగ్గదా? సరే, మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి, నేను వీడియో రికార్డ్ చేసి పెడతాను. నేను తగ్గించుకునే ఆప్షన్ ఉందో లేదో.
ఓకే సార్, ఒక నిమిషం లైన్లో ఉండండి, నేను అయితే మీకు నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి పెట్టండి.
చెప్పండి.
ఒక నిమిషం లైన్లో ఉండండి. Sir 81422
81
422 58 326.
326. ఈ నెంబర్కి వాట్సాప్ చేయమంటారా?
చేయండి సార్.
ఎవరిది మేడం నెంబర్ ఇది?
సారీ,
ఈ నెంబర్ ఎవరిది మేడం అంటున్నాను.
టీమ్ వాళ్ళది సార్.
టీమ్ వాళ్ళదా? సరే, నేను రికార్డ్ చేసి మీ ఈ వీడియో పెట్టి మళ్ళీ నేను కాల్ చేస్తాను మేడం.
అవును సార్. Okay sir.
మీ పేరండి మీకే కలిసిద్దా, మళ్ళీ వేరే వాళ్ళకి కనెక్ట్ అవుద్దా?
వేరే ఏజెంట్కి కనెక్ట్ అవుతుంది.
వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతుందా?
అవును సార్.
ఓకే మేడం. మీ పేరు మేడం?
అపర్ణ సార్.
అపర్ణ. మీకు తెలుసా, మీకు తెలీదా మేడం ఇలా కస్టమర్కి తగ్గించుకునే ఆప్షన్ ఉంది, పెంచుకునే ఆప్షన్ ఉంది సంగతి మీకు తెలీదా?
లేదు సార్.
సరే అండి, అయితే నేను ఆ నెంబర్కి Send చేసి నేను కాల్ చేస్తాను మళ్ళీ.
Okay sir. Okay sir.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం కాల్ సెంటర్లో, rapido కాల్ సెంటర్లో?
సార్
మీరు ఎప్పటి నుంచి అక్కడ చేస్తున్నారు మేడం, మీరు వర్క్ చేస్తున్నారు అంటున్నా కాల్ సెంటర్లో? హలో హలో,
అలాంటివి చెప్పకూడదు సార్.
కాదు మేడం, కాల్ సెంటర్ అసలు ఎందుకు పెడతారండి?
సారీ,
కాల్ సెంటర్ అనేది ఎందుకు పెడతారు మేడం ఒకసారి?
కెప్టెన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో అవన్నీ సాల్వ్ చేయడానికి.
సాల్వ్ చేయడానికే కదా పెట్టేది కాల్ సెంటర్ అనేది.
అవును సార్.
మరి నా ప్రాబ్లం సాల్వ్ చేయలేనప్పుడు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అది మామూలుగా అది తగ్గించుకునే అవకాశం ఉందో లేదో తెలియనప్పుడు మీరు ఎందుకు మరి అలాంటి వాళ్ళని ఎందుకు మరి కాల్ సెంటర్లో పెట్టేది? మాకు టైం వేస్ట్ కదా.
సార్ అసలు అలాంటి ఆప్షనే లేదు సార్. ఇప్పుడు మీరు కొత్తగా చెప్తున్నారు సార్.
ఏం కొత్తగా చెప్తున్నారు?
అసలు ఆప్షన్ అలా ఉండదు సార్. అమౌంట్ అనేది ఫిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ
ఇండియా వైడ్గా ఉంది అది, మీకు తెలియదు అనుకుంటా. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, మీ దగ్గర యాప్ ఉంటే తగ్గించుకునే ఆప్షన్ ఉందా లేదో మీరు చెక్ చేసుకోండి. లేకపోతే మీరు చెక్ చేసి చూడండి, మీకు ఉంటుంది కదా యాప్. నమస్తే మేడం.
సార్ చెప్పండి.
నేను ఇంతకుముందు కస్టమర్ కేర్కి కాల్ చేశానండి ఆల్రెడీ.
ఓకే
ఇప్పుడు ర్యాపిడోలో కస్టమర్కి బుక్ చేసుకున్నప్పుడు లాంగ్ డెస్టినేషన్ బట్టి తగ్గించుకునే అవకాశం ఉంది, పెంచుకునే అవకాశం ఉంది. తెలుసా మేడం మీకు దాని గురించి?
సార్, ఇందాక మీరు నాతోనే కాల్ మాట్లాడారు సార్, మళ్ళీ నాకే కాల్ అనేది కనెక్ట్ అయింది.
చెప్పండి. మరి మీరు వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతుందని చెప్పారు ఇందాక.
అవును సార్, అవుతుంది, కానీ మరి ఒక్కోసారి మాత్రం కనెక్ట్ అవుతుంది సార్.
సరే, వేరే వాళ్ళకి ఇవ్వండి. మీ పక్కన వాళ్ళు ఉంటారు కదా, వేరే వాళ్ళకి ఇవ్వండి, అయితే నేను మాట్లాడతాను నేను.
ఒక నిమిషం లైన్లో ఉండండి సార్, 1 మినిట్ మీ కాల్ హోల్డ్లో పెడుతున్నా.
rapido నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ rapido కెప్టెన్, రోజుకి కేవలం 6 రూపాయలతో 1 లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. rapido ఆరోగ్యకరమైన రేపటి కోసం మీ ప్రయాణం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. rapido నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ rapido కెప్టెన్, రోజుకి కేవలం 6 రూపాయలతో 1 లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. rapido ఆరోగ్యకరమైన రేపటి కోసం మీ ప్రయాణం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. rapido నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ rapido కెప్టెన్, రోజుకి కేవలం 6 రూపాయలతో 1 లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. rapido ఆరోగ్యకరమైన రేపటి కోసం మీ ప్రయాణం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. rapido నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ rapido కెప్టెన్, రోజుకి కేవలం 6 రూపాయలతో 1 లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. rapido ఆరోగ్యకరమైన రేపటి కోసం మీ ప్రయాణం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. rapido నుండి ఉత్తేజకరమైన వార్తలు. హాయ్ rapido కెప్టెన్, రోజుకి కేవలం 6 రూపాయలతో 1 లక్ష ఆరోగ్య బీమా కోసం సిద్ధంగా ఉండండి. మా యాప్లో ఈ అపరూపమైన పరిమిత కాల ఆఫర్ని అన్లాక్ చేయడానికి రివార్డ్స్ మెనూపై క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్ పై నొక్కండి. rapido ఆరోగ్యకరమైన రేపటి కోసం.
Sorry for long hold sir.
చెప్పండి.
సార్ ఇప్పుడు కస్టమరు రైడ్ అనేది బుక్ చేసుకున్నప్పుడు అక్కడ ప్లస్ అనేది పెడితే హై డిమాండ్ అని సార్. ఇప్పుడు మైనస్ అని పెడితే మీకు లో డిమాండ్. సో లో డిమాండ్లో మీకు రైడ్ అనేది వచ్చినప్పుడు రైడ్ అనేది వచ్చింది కదా సార్. సో ఇది రేట్ కార్డ్తో ఎలాంటి సంబంధం ఉండదు సార్. ఇది రేట్ కార్డ్తో లింక్ అయి ఉండదు సార్. సో మీకు అయితే ఈ రైడ్లో అయితే ఎలాంటి అమౌంట్ అయితే రాదు. సో ఇప్పుడైతే మీకు అమౌంట్ వచ్చింది సార్. మీకు లో డిమాండ్లో ఉన్నప్పుడు కూడా మీకు రైడ్ అనేది వచ్చింది కదా సార్.
ఇప్పుడు డిమాండ్ లోలో ఉందో హైలో ఉందో అది పక్కన పెడితే అసలు తగ్గించుకునే ఆప్షన్ ఎందుకు ఇచ్చారండి మీరు? ఇప్పుడు కస్టమరు ఒక రూపాయో 10 రూపాయలు పెంచితే హైలైట్లో స్క్రీన్ మీద హై లెవెల్లో చూపిస్తారు కదా గ్రీన్ కలర్లో మొత్తం మార్కింగ్ వేసి.
అదే సార్, అదే
మరి కస్టమర్ తగ్గించుకున్నప్పుడు కూడా బ్లాక్లో మాకు కూడా సింబల్ వేసి ఇవ్వండి, కస్టమర్ తగ్గించుకున్నాడని మాకు అర్థమవుతుంది అప్పుడు. ఇప్పుడు నేను ఆ రైడ్లో 40 రూపాయలు నష్టపోయాను నేను, ఎవరిస్తారా అమౌంట్?
ఓకే సార్.
మీరు ఇస్తారా?
లేదు సార్.
మీకు అంత డబ్బులు ఎక్కువైతే మీకు అంత సరదాగా ఉంటే కస్టమర్ తగ్గించుకుంటే మీ కంపెనీ వాళ్ళు మాకు కలపండి, మాకెందుకు ఇచ్చే దాంట్లో తగ్గిస్తారు మీరు? మాకేమైనా గ్యాస్ ఊరికి వస్తుందా? మెయింటెనెన్స్ ఏమైనా ఫ్రీగా వస్తుందా? లేకపోతే ఇంకేమైనా మాకు అన్నీ ఫ్రీగా వస్తున్నాయా మాకు ఇక్కడ?
సారీ సార్, మీరు చెప్పింది మీ ప్రాబ్లమ్.
మీరు రేట్ కార్డు ప్రకారం ఇచ్చే లెక్కైతే తగ్గించుకునే ఆప్షన్ ఎందుకు ఇచ్చారు? అంత మాత్రం రేట్ కార్డు పెట్టడం ఎందుకు మరి? అంత పిచ్చోళ్ళలా కనబడుతున్నాయి ఏంటి ఆటో డ్రైవర్లు అంటే మీకు?
సారీ సార్, మీ ప్రాబ్లమ్ అనేది నాకు అర్థం.
ఏ ఏ ఉద్దేశంతో పెట్టారండి అలాగా? ఇప్పుడు కస్టమర్ బుక్ చేసినప్పుడు ఒక పేరు చూపిస్తే ఆ కస్టమర్ ఇవ్వడానికి సిద్ధపడితే మీరెందుకు తగ్గించుకునే ఆప్షన్ ఇచ్చారు? మధ్యలో మీ ఇంటర్ఫేర్ ఏంటి అసలుకి?
సార్ మీకు అక్కడ లో డిమాండ్లో ఉన్నప్పుడు కూడా మీకు ఆర్డర్ అనేది అసైన్ అయింది సార్.
అసలు బుక్ చేసుకున్న లో డిమాండ్ ఏంటి, హై డిమాండ్ ఏంటండి అసలు? మీరు ఏం మాట్లాడుతున్నారండి అసలుకి? హై డిమాండ్ ఏంటి, లో డిమాండ్ ఏంటి అసలుకి? ఒక కస్టమర్ బుక్ చేసుకున్న డిమాండ్ ఉన్నట్టే కదా, కస్టమర్కి అవసరం ఉంటేనే కదా బుక్ చేసుకునేది.
అవును సార్, అది తను ప్లస్ అని పెడితే కనుక హై డిమాండ్ అయింది సార్. అక్కడ కస్టమర్ బుక్ చేసుకున్నప్పుడు అక్కడ మైనస్ అని పెట్టారు. సో మీకు లో డిమాండ్లో ఉన్నప్పుడు మీకు ఆర్డర్ అనేది అసైన్ అయింది సార్.
అదేనండి, మీరు తగ్గించుకునే ఆప్షన్ ఎందుకు ఇచ్చారని నేను అడుగుతున్నా. నేను అసలు ఆ తగ్గించుకునే ఆప్షన్ తీసేసి ఓన్లీ పెంచుకునే ఆప్షన్ పెట్టండి. మీరు తగ్గించుకునే ఆప్షన్ ఎందుకు పెట్టాలి? ఎవరిని అడిగి పెట్టారు? మమ్మల్ని ఏమైనా అడిగి పెట్టారా మీరు?
లేదు సార్.
మీ ఇష్టానుసారంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోవటం ఏంటి అలాగా?
సరే సార్, మీరు చెప్పింది అర్థమైంది. ఒకసారి అయితే దీని గురించి అయితే నేను చెప్తాను.
ఇప్పుడు ఒక రోజులో 10 రైడ్లు వేస్తే 10 మందిలో ఒక ఐదుగురు తగ్గిస్తే అలా 40 రూపాయలు 40 రూపాయలు 200 ఎవరు లాస్ అవుతున్నారు? మేము లాస్ అవుతున్నారా, మీరు లాస్ అవుతున్నారా?
మేమే కదా నష్టపోయేది.
సరే
మీరు బాగానే ఉన్నారు, కస్టమర్ బుక్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారు, మేము కదా నష్టపోతుంది.
సార్, మీ ప్రాబ్లమ్ అనేది నాకు అర్థమైంది.
మేము ఎంత కష్టపడితే రోడ్డు మీద ఎంత కష్టపడి తిరిగితే డబ్బులు వస్తున్నాయని ఒక రోజు మాతో పాటు వచ్చి డ్రైవ్ చేయండి, వచ్చి మాతో పాటు చూడండి, తెలుస్తుంది మా ప్రాబ్లమ్స్.
ఓకే.
పొద్దున్నే చలికి వణుక్కుంటా, మధ్యాహ్నం ఎండకి ఎండుతా, నైట్ ఏమో దోమలతో కుట్టించుకుంటా. మా బాధలు మీరు కూడా 2 రోజులు మాతో ట్రావెల్ చేస్తే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. మీరు తగ్గించుకునే ఆప్షన్ తీసేసి పెంచుకునే ఆప్షన్ ఉంచితే ఉంచండి, లేదంటే మొత్తం పెంచుకునే ఆప్షన్ వద్దు, తగ్గించుకునే ఆప్షన్ వద్దు. రేట్ కార్డు ప్రకారంగా పెడితే పెట్టండి అమౌంట్. లేదు మీరు ఇలాగే చేస్తామంటే కనుక మాకు కూడా ఎలా తెలుసు ఏం చేయాలో, దాన్ని బట్టి మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం. ఇంకా
ఓకే సార్.
నా ప్రాబ్లం మరి ఎప్పటికల్లా సాల్వ్ చేస్తారండి?
పర్టికులర్ టైం అయితే చెప్పలేము సార్.
పర్టికులర్ టైం అని అంటే ఏ టైము ఏంటనేది ఒక 1 వీకా 2 వీక్సా అనేది ఉంటుంది కదండి.
టైం అనేది చెప్పలేము సార్.
అంటే ఒక సంవత్సరం అవ్వచ్చు, 10 సంవత్సరాలు అవ్వచ్చు అంటారా? చెప్పండి మేడం. నాకు సమస్య ఉంది, సమస్య ఉందని కాల్ చేశాను. దానికి ఇన్ని రోజులు నేను మీ సమస్య క్లారిఫై అయిపోద్దని అది ఏదో ఒకటి చెప్పాలి కదా, సమస్య తీరిద్దని చెప్పాలి కదా.
సార్ ఒకసారి నేను దీని గురించి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను సార్. నేనైతే పర్టికులర్ టైం అయితే చెప్పలేను సార్. సో వెయిట్ చేయండి.
మీ టీం వాళ్ళకి పెట్టమన్నారా? వీడియో రికార్డ్ చేసి పెట్టాను, వాళ్ళకి కాల్ చేయమంటారా లేకపోతే?
సారీ.
మీరు ఇందాక నెంబర్ ఇచ్చారు కదండి.
రెస్పాండ్ అవుతారు సార్, రెస్పాండ్ అవుతారు సార్. దాన్ని చూసి రెస్పాండ్ అవుతారు, వెయిట్ చేయండి.
ఓకే
పెట్టారు కదా వాళ్ళకి, దాన్ని చూసి రెస్పాండ్ అవుతారు, వెయిట్ చేయండి.
ఓకే మేడం, మాకు కిలోమీటర్ ట్రావెల్ ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేసామని డీటెయిల్స్ ఎందుకు రావట్లేదండి మాకు యాప్లో? రైడ్ క్లోజ్ చేసిన తర్వాత,
ఫైల్ క్లోజ్ చేసిన తర్వాత డీటెయిల్స్ రావట్లేదా సార్?
రైడ్ క్లోజ్ చేసిన తర్వాత పలానా ఏరియా నుంచి పలానా ఏరియాకి ట్రావెల్ చేశారని చూపిస్తుంది, కానీ ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేసామన్నది మెన్షన్ అవ్వట్లేదు అక్కడ.
అవును సార్.
ఎందుకని అలాగా?
మీకు ఎవ్రీ రైడ్లో అలానే షో అవుతుందా సార్, లేకపోతే ఒక్క రైడ్లోనే షో అవుతుందా?
ఎవ్రీ రైడ్లో ప్రతి ఒక్కరికి విజయవాడలో అలాగే జరుగుతుందండి.
ఓకే.
మీరు అర్జెంటుగా ముందు కిలోమీటర్ మెన్షన్ చేయండి మాకు.
సరే సార్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే కిలోమీటర్ ఎంటర్ చేసి ఆ తగ్గించుకునే ఆప్షన్ తీసేసి క్యాన్సిలేషన్ ఛార్జ్ కూడా మినిమం 20 రూపాయలు క్యాన్సిలేషన్ ఛార్జ్ మాకు రావాలి. ఎందుకంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళి 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేసి అప్పుడు వెయిటింగ్ ఛార్జ్ పడుతుంది, మళ్ళీ అమౌంట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కస్టమర్లు క్యాన్సిల్ చేస్తున్నారు ఆటోమేటిక్గా. అప్పుడు మాకు క్యాన్సిలేషన్ ఛార్జ్ కూడా రావట్లేదు.
ఓకే.
లేకపోతే 4 రూపాయలు ఇస్తున్నారు. 4 రూపాయలకి క్యాన్సిలేషన్ ఛార్జ్ అంటే 10 నిమిషాలు పావుగంట వెయిట్ చేసి ఏమొస్తుందండి 4 రూపాయలకి ఈ రోజుల్లో? కనీసం టీ కూడా రావట్లేదు, 10 రూపాయలు లేని టీ కూడా రావట్లేదు.
Okay sir.
మేము ఎక్కడో 1-1.5 కిలోమీటర్ నుంచి పికప్ ఖాళీగా వెళ్ళి అక్కడ 10 నిమిషాలు వెయిట్ చేసి కస్టమర్ లేట్ చేస్తే అది మా తప్పా అది?
లేదు సార్.
మరి క్యాన్సిలింగ్ ఛార్జ్ అనేది పెట్టాలిగా. నేను చెప్పిన పాయింట్లన్నీ నోట్ చేసుకొని మీరు నా కంప్లైంట్ అనేది రేజ్ చేసి నా ప్రాబ్లమ్స్ వారం రోజుల కల్లా సాల్వ్ చేస్తే ఓకే మేడం.
సార్, మీ
లేకపోతే నేను ఎలా ప్రొసీడ్ అవ్వాలో అలా లీగల్గా ప్రొసీడ్ అవుతాను గ్యారంటీగా. డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, మీ మీద కేసు వేస్తాను, గట్టిగా వేస్తాను కేసు నేను, గుర్తుపెట్టుకోండి.
Okay sir.